అనంతపురం నగరంలోని గుత్తి రోడ్డులో ఉన్న DCMS భూమిలో మరోసారి వివాదం చెలరేగింది. మెహతాజ్, గౌసుల్లా దంపతులు జీవనాధారంగా గత 12 సంవత్సరాలుగా అక్కడ షెడ్డులు, పెట్టె వేసుకుని వెల్డింగ్, టీ స్టాల్, హోటల్ వ్యాపారం నిర్వహిస్తూ జీవనోపాధి పొందుతున్న మూడు కుటుంబాలను రాత్రికి రాత్రే కొంతమంది వ్యక్తులు సామాన్లతో సహా షెడ్డును ధ్వంసం చేసి పెట్టెను మాయం చేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ 12 ఏళ్లుగా శ్రమించి జీవిస్తున్న కుటుంబాలను రోడ్డుపైకి తోసేశారని పేర్కొన్నారు. ఈ విషయంపై నారా లోకేష్ గారిని సంప్రదించగా త్వరలోనే దీనికి పరిష్కారం చూపుతామని ఆయన హామీ ఇచ్చారని తెలిపారు. అలాగే ఎస్పీ గారికి ఫిర్యాదు చేశామని బాధితులు చెప్పారు. గతంలో DCMS అధికారులు డబ్బులు తీసుకుని స్థల కేటాయింపులో కాలయాపన చేశారని, ఇప్పుడు కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత ఇతరులకు ఇవ్వడానికి ప్రయత్నించడం అన్యాయం అని వాపోయారు. ఈ నేపథ్యంలో బాధిత కుటుంబాలు ఎమ్మెల్యే గారు, DCMS chairman గారు ముందుకు వచ్చి తమకు న్యాయం చేసి జీవనాధారంగా కొనసాగించేందుకు ఆ స్థలాలను కేటాయించాలని మీడియాతో వాపోయారు.
ఏందో చెనిక్కాయలు పంట అయిపోయాను.
సార్ నిజంగా
ఆ పాప హోటల్ పెట్టుకొని బతుకునేటోళ్ళం ఇంత కష్టం చేస్తున్నారు
ఇచ్చినారు 25,000 ఎన్నికి ఇచ్చారా?
షాపే లేకుండా ఆడ వేసేసినారు, బంకే లేదు సార్, ఈ సగాలు లేకుండా అయిపోయింది నాకు.
మాకు.
మీరే ఎట్లయినా కానీ ఇది చేయాలి సార్ నాకు.
కాదు, డబ్బులు ఎన్నికి ఇచ్చారా మీకు?
అప్పుడు కట్టినప్పుడు నెల రోజులు పెట్టిన ఇచ్చినారు,
షాప్ రెడీ చేసుకోండి అని పెట్టుకొని ఇచ్చినారు కదా.
మీకే ఇస్తామన్నారు.
మైక్ ఇప్పించుకోపా.
సార్ నమస్తే సార్, నా పేరు మెహతా సార్, గానుగు మెహతాజు. నేను వచ్చి ఇక్కడ గత 12 ఏళ్ల నుంచి నివాసం పొందుతున్నాను. DCMS స్థలంలో షాప్ వేసుకొని హోటల్ జరుపుకుంటూ ఉన్నాను సార్. వేరే వాళ్ళు DCMS office చుట్కారం తిరిగాను. 2019లో నేను అమౌంట్ కట్టినాను. ఆయన కట్టించుకొని ఈయన DCMS sir వేరే ఆయన ఉంటే ఆయన కట్టించుకొని మళ్ళీ ఎన్నికి ఇచ్చి ఇయ్యలేదు నాకు, కానీ డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చినారు అంటున్నారు. నాకైతే ఇయ్యలేదు, మీకే కేటాయిస్తానమ్మా అన్నారు. ఇన్నాళ్ళు తిరిగినాను. మళ్ళీ DCMS sir మన ఎలక్షన్ల ముందర ఎవరు ఎక్కలేదు DCMS sir, మళ్ళీ వచ్చి కలిసండి అన్నారు. నేను పోయి వాళ్ళ దగ్గర కలిసినాను. ఆయన ఏం స్పందించరు, వచ్చినారు, చూసినారు షాపులు కానీ చూసి మీకే కేటాయిస్తానని మళ్ళీ వేరే వాళ్ళకి రాసి ఇచ్చినారంట సార్. నేనైతే ఈ నివాసం కోల్పోతే ఇంకేం చేయలేను. ఆటికి పోయి నేను లోకేష్ సార్ దగ్గర కలిసినాను, 3 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాను. నా దగ్గర దౌర్జన్యంకి వచ్చింటే వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళు, DCMS sir వాళ్ళు అయితే రాలేదు నా వరకు. వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి నాకు దౌర్జన్యం చేసినారు, ఇక్కడ చేసుకొని తింటా అంటే. మొన్న కానీ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను. ఆటికి లోకేష్ సార్ కలిసింటే నేను చెప్తానమ్మా, నేను అన్ని మాట్లాడి నేను చెప్తాను అన్నారు. ఆటికి 3 టౌన్ కాడికి పోయింటే నా కేసే తీసుకోలేదు. మన గొడవ జానా జరిగింటే ఆ 3 సార్ను అంతా ఉండలే. మళ్ళీ రాండి అంటే మధ్యాహ్నం పోయి 2 గంటల వరకు కూర్చొని వచ్చేసినాను సార్. వచ్చేసినాక మళ్ళీ నా కేసు తీసుకోండి అని 5:30 అని చెప్పి పోయినాను నేను. నా బాబు పోయింటే ఏమన్నారంటే, లేదు నీ కేసు తీసుకోను నేను, దిక్కొచ్చిన సార్ చెప్పుకోండి, లోకేష్ సార్ అంటే ఎవరికైనా చెప్పుకోండి. నేనేమన్నానంటే లోకేష్ సార్ కన్నా ఎవరికైనా చెప్పుకోండి, నేను ఒక్క రోజులో 2 రోజుల్లో అది ఎత్తేస్తాను, వేరే వాళ్ళకి నీ పక్కన ఉన్న వాళ్ళకి చాలా టార్చర్ పెట్టి ఎత్తేసినాం మేము, నువ్వు వినకుంటే నా మాట ఎత్తేస్తాము అని అంటే ఆటికి పోయి ఆడ సోమవారం పోయి ఆడ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను, ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను సార్. మళ్ళీ అది ఇచ్చి వచ్చినాక తర్వాత ఇట్లా జరిగింది సార్. మొత్తం రాత్రి రాత్రి 12 గంటల వరకు ఉంది సార్ నా షాప్ చేసుకునే తినేదానికి. అది లేకుండా ఎత్తేసినారు సార్. ఇప్పుడు నాకైతే బతికే పరిస్థితి లేదు సార్. ఈ పిల్లలను పట్టుకొని బతుకుంటున్నాను సార్, సన్న సన్న పిల్లలను పట్టుకొని చిన్నప్పటి నుంచి ఈడ బతుకు. నేను చెప్తాను సార్, నేను అమౌంట్ కడతాను, అందరు నేను చేస్తాను అంటే కానీ నేను కూడా ఉన్నారు సార్. దిక్కొచ్చిన సార్ చెప్పుకోండి అని సార్ బెదిరించినారు సార్. 3 టౌన్లో కానీ అదే మాటే అన్నారు సార్, ఎవరికైనా చెప్పుకోండి అని. వేరే వాళ్ళు సార్, వాళ్ళ అండ చూసుకొని వీళ్ళు చేసినారు సార్. సార్ వాళ్ళ చూసుకొని వాళ్ళు వచ్చి జాఫర్ అనే ఆయన, అవిజ్ఞ గోపాల్ అనే సార్, రఘు గోపాల్ సార్, ముగ్గురు చాలా ఇది చేస్తున్నారు సార్. నాకైతే సత్య పరిస్థితి ఉంది సార్, సత్యదేమో గ్యారెంటీ సార్.
సీఏ బోలే
సిఏ గారు అదే అంటున్నారు సార్, నేను తీసుకోను అంటే మళ్ళీ ఎస్పీ ఆఫీస్ కాడికి పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను సార్. నేను అది ఇచ్చి వచ్చినాక ఇది జరిగింది సార్. మళ్ళీ తర్వాత ఊరు
ఈసారి ఎస్ఐ చెప్పిండేది ఆడోళ్ళని అనుమానించారు, ఆడోళ్ళని లెక్కలే
ఆడోళ్ళకి అనుకోకుండా మేము టార్చర్ పెడతామండి
DCMS లో ఫస్ట్ ఎవరు అలాట్మెంట్ చేసినారు? ఇది DCMS లో ఎవరికి ఇచ్చినారు ఫస్ట్?
సార్. ఎవరికి లేదు సార్, ఉరివే మేము ఉన్నాం సార్ 12 ఏళ్ళ నుంచి, ఎవరికి లేదు.
ఎవరికి లేదు సార్, మేమే ఉన్నాము. ఎవరికి లేదు. మేము డబ్బు కట్టినాం కదా సార్, కట్టించుకుని వెనక్కి ఇచ్చేసారు. నా పేరు ఎస్ రామదుల్లా, నాది వెల్డింగ్ షాపు. నేను గత 15 నుంచి ఇక్కడ పని చేసుకుంటున్నాను, వెల్డింగ్ షాప్లో పని చేసుకుంటున్నాము. 2018లో మేము 5-6 మంది కలిసేసి 25,000 25,000 కట్టినాము. ఓ నెల రోజులు పెట్టుకొని మేనేజర్ వెనక్కి ఇచ్చేసాము. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇస్తామప్ప, ఇప్పుడు వేయలేము అని చెప్పినాము. మళ్ళీ ఆ తర్వాత పోయి కనుక్కున్నాం. కనుక్కున్నా కానీ అప్పుడు కానీ మీకే ఇస్తాము, మీకేం బాడీకి అడిగినాము, ఏం అడగలేదు కదా, ఉండిపోండి మీకే ఇస్తామని చెప్పేసి చెప్పినారు. అయినా కానీ మొన్న ఒక సంవత్సరం ముందు కానీ పోయి చెప్తే మా దాంట్లో ఏం లేదప్ప, అంతా కలెక్టర్ హ్యాండ్ ఓవర్లో ఉంది DCMS office, మళ్ళీ ఏదైనా కొత్త చైర్మన్ వస్తే ఇస్తామని అన్నారు. సరే అని చెప్పేసి మళ్ళీ అప్పటి నుంచి తిరుగుతున్నాం. మళ్ళీ కొత్త చైర్మన్ వచ్చినాక పోయినాము. సార్ మా పరిస్థితి ఎట్లా సార్ ఇట్లా అయింది. చైర్మన్ మేనేజర్ వాళ్ళంతా వచ్చి చూసినారు అన్ని షాపులు, ఎవరి షాప్ చూసేసి సరే ఆఫీస్కి రండి మాట్లాడదామన్నారు. మళ్ళీ పోయినాం, 2-3 సార్లు పోతే చైర్మన్ దొరకలే. నాలుగోసారి పోయినాము, మీటింగ్లో ఉన్నారు, మళ్ళీ చూద్దాం పోండి అని చెప్పి. ఈయన మేనేజర్ చైర్మన్తో కలిగి లేదు. అది పరిస్థితి సార్. ఇప్పుడు వచ్చేసి రాత్రి రాత్రి పీకేస్తారు. మేమైతే చిన్న పని చేసుకునే వాళ్ళం, చాలా బాగా కష్టంగా ఉంది సార్. మాకు ఇది ఆధారం తప్ప వేరేది ఏం లేదు సార్. ఏం చేయాలో మేము అర్థం కాకుండా సార్. మాకు ఇది లేకపోతే మాకు ఏం లేదు సార్, చనిపోవాల్సిందే. అది పరిస్థితి. 5-6 మంది షాపులు ఉన్నాయి సార్ ఇక్కడ, అందరికీ ఇదే టార్చర్ ఉంది. వీళ్ళకి అసలు మాకు చెప్పకుండా ఇచ్చేసి వీళ్ళు వచ్చి వాళ్ళ ఆఫీసర్లు చెప్పరు, వీళ్ళు వచ్చి మా మీద పడతారు, మీరు ఖాళీ చేయండి, మాకు తీసుకున్నాము, మాకు ఇచ్చినారు అని చెప్పేసి. ఇది సార్ పరిస్థితి.
నమస్తే సార్, లోకేష్ సార్, మీ దగ్గర వచ్చి కలిసినాము. నేను మెహతాజ్ వాళ్ళ అమ్మని సార్. నేను ఆడుకు కళ్యాణ దుర్గానికి వచ్చి మీటింగ్లో కూడా కలిసి వచ్చినాను సార్.
మీటింగ్లో దగ్గరకు వచ్చి కలిసి కూడా వచ్చినాం సార్. మీరు నెరవేరుతాం అన్నింటేనే ధైర్యంగా వచ్చేసిన సార్. మొన్న వచ్చే వాళ్ళకే మమ్మల్ని సాని టార్చర్ అప్పుడు పెట్టింది కాక ఇప్పుడు చాలా ఎక్కువ పెట్టినా సార్. నేను నా బిడ్డ బతుకుంటున్నాము. అయినా కూడా రాత్రి 12 గంటలప్పుడు ఎప్పుడు పీకేసినారో తెలియదు సార్. నేను షాప్ పెట్టుకొని ఇంటికి పోయి వచ్చేళ్ళకే తెల్లారాలకే లేదు, బంకు లేదు, షాపు లేదు, మా బతుకులే బజార్లేకేసినారు సార్. మేము ఎట్లా బతుకోవాలి సార్? మాకు ఎట్లన్నా కానీ సాయం చేసింది సార్. నా బిడ్డ నేను ఆడికి ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ పోయినా మా మీదకి వస్తున్నారు సార్. వాళ్ళ టార్చర్లు ఎక్కువ అయిపోయినాయి సార్. మాకు అంచనా పంచన ఉన్నోళ్ళే మాకు టార్చర్ పెడుతున్నారు సార్ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళని. నమస్తే సార్, మమ్మల్ని ఎత్తనే నెరవేర్చండి సార్ మాది.